ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
పంతాల రామకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అనకాపల్లి జిల్లాలో రూరల్ ఎలక్ట్రిక్ కోఆపరేటివ్ సొసైటీ అని గతంలో ఒక సంస్థ ఉన్నది అధ్యక్ష. అటువంటి కోఆపరేటివ్ సొసైటీలు చాలా ఉన్నాయి. ఇటు కుప్పంలో ఉంది, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో చీపురుపల్లిలో ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో అవినీతి ఎక్కువగా జరుగుతుందనే ఉద్దేశంతో వాటికి ఎలక్ట్రిసిటీ ఎగ్జామ్షన్ ఇవ్వకుండా ఏపీఈఆర్సీ వాళ్ళు, రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు ఏపీఈపీడీసీఎల్కి వాళ్ళ వ్యాపార లావాదేవీలు చూడమని అప్పగించారు అధ్యక్ష. వాస్తవానికి అవినీతి జరిగినప్పుడు అవినీతి మీద దర్యాప్తు చేయాల్సింది పోయి ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ మూడు నాలుగు సార్లు వెళ్ళినా ప్రతిసారి కూడా గౌరవ హైకోర్టుకు వెళ్ళడం, స్టే తెచ్చుకోవడం అట్లా అవుతుంది అధ్యక్ష. వీటి మీద ఒక విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలి అధ్యక్ష. దురదృష్టం ఏంటంటే అధికారం మార్చిన ఏపీఈపీడీసీఎల్కి వెళ్ళినప్పటికీ మళ్ళీ అవినీతి అదే స్థాయిలో ఇంకా కొనసాగుతుంది అధ్యక్ష. దాని మీద తక్షణమే చర్యలు తీసుకొని ఒక విజిలెన్స్ ఎంక్వైరీ వేయాలి. అంతేకాకుండా వాళ్ళు వ్యాపార లావాదేవీలకే ఏపీఈపీడీసీఎల్కి ఇస్తే కోఆపరేటివ్ సంబంధించినటువంటి ఆస్తులు కానీ డిపాజిట్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు అధ్యక్ష. ట్రాన్స్ఫర్ చేసుకున్న అక్కడ ఈ కోఆపరేటివ్ ద్వారా ఒక పాలిటెక్నిక్ కాలేజ్ రన్ చేస్తున్నారు అధ్యక్ష. వాళ్ళకి ఎనిమిది మాసాలుగా జీతాలు ఇవ్వకుండా వాళ్ళు చాలా ఇబ్బందులు పడి రోడ్డును పడేస్తున్నారు. వారికి జీతాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కోఆపరేటివ్ ఏదైతే పాలిటెక్నిక్ ఉందో పాలిటెక్నిక్ సంబంధించి రెండున్నర కోట్ల రూపాయలు అప్పుడు పేరెంట్ బాడీకి ఆర్ఈసీఎస్కి కోఆపరేటివ్కి ఇస్తే అది కూడా ఏపీఈపీడీసీఎల్ అకౌంట్స్కి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడ స్టాక్ సంబంధించి మూడున్నర కోట్ల రూపాయల స్టాక్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని కనీసం వీళ్ళకి జీతాలు ఇవ్వడం లేదు అధ్యక్ష. ఒక త్రిశంకు స్వర్గంలో ఉంది ఆర్ఈసీఎస్. ప్రభుత్వం అయితే కోఆపరేటివ్ సెక్టార్కి పూర్తిగా అప్పగించాలి, లేదంటే ఏపీఈపీడీసీఎల్కి ఇస్తారన్నది త్వరితగతిన నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకొని వీళ్ళకి వెంటనే ఈ అవినీతిపై మీకు విజిలెన్స్ దర్యాప్తు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏపీఈపీడీసీఎల్కి వెళ్ళాక కూడా వాళ్ళ అధ్యక్ష. చాలామంది అక్కడ ఉద్యోగాలు పనిచేయకుండా వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు. కొంతమంది రిటైర్ అయిన వాళ్ళు కూడా జీతాలు ఇస్తున్నారు అధ్యక్ష. అక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి టీచర్స్కి అయితే అక్కడ లెక్చరర్స్కి ఎనిమిది మాసాలుగా జీతాలు ఇవ్వట్లేదు అధ్యక్ష. ఈ అక్రమాలన్నిటి మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుతూ వీటి మీద తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఇటు కోఆపరేటివ్ రంగానికి ఇస్తారా, లేదంటే అది ఏపీఈపీడీసీఎల్లో మెర్జ్ చేస్తారా? మనకైతే కుప్పం అయితే కోఆపరేటివ్ రంగంలో నడుస్తుంది అధ్యక్ష. అదే లైన్లో ఒక మంచి అధికారులు పెట్టుకొని ఎంక్వైరీ చేసుకొని అది కొనసాగించాల్సిందిగా, ప్రజలకి మంచి సేవలు అందించాల్సిందిగా మీ ద్వారా కోరుతాం.
Please subscribe our channel A P Power News.